బాయ్ డ్రైవర్ రెడీ రాజు. మెల్లిగా బ్యాలెన్స్ గా పట్టుకోవాలి. ఇద్దరు రెండు హైడ్రలాల్లో బ్యాలెన్స్ గా పట్టుకోవాలా? రెండు డ్రైవర్లు బ్యాలెన్స్ గా పట్టుకోవాలా? అంతే పట్టుకో, అంతే పట్టుకో, మెల్లిగా మెల్లిగా. ఆపు ఆపు, ఒక్క నిమిషం ఆపు, ఒక్క నిమిషం ఆపు. అరే పరింజాలని కట్టండి, బ్యాలెన్స్ మీద పరింజా కట్టండి. మూడో ఇడు తగిలి, మూడో ఇడు తగిలి, మూడో ఇడు తగిలి వెళ్ళడానికి అదే బ్యాలెన్స్ లో పట్టుకోండి, అదే బ్యాలెన్స్ లో పట్టుకోండి. పరింజాలు టైట్ చేయి, ఆ పక్క ఈ పక్క టైట్ చేయి. అరే సతీష్ బిర్లాగు, ఉన్నంత వరకు పైకి లాగు సతీష్. ఆ పక్క ఈ పక్క రెండు పక్కలు కట్టండి మనాలు. అరే ముందర పరింజా కూడా రావాలా? బ్యాలెన్స్ మీద ఆపేసి కట్టేసినాక గొలుసొప్ప తీసి ఎనమాలు పెడదాం హైడ్రేకా. అబ్బాయి ముందర మీరు ఆ పరింజా దూరాలు కట్టేసేయండి. ఆ పక్క ఈ పక్క కట్టినాక పైన హైడ్రా చొప్ప తీసి ఎనమాల సపోర్టింగ్ వస్తాడు. ముందర రెండు హైడ్రాలు రెడీలో ఉండండి, ముందర రెండు హైడ్రాలు రెడీలో ఉండండి. మేము చెప్పేదాకా మీరు లాగొద్దు, అంతే బ్యాలెన్స్ గా పట్టుకోండి. మన కుర్రాళ్ళు ప్రభ దగ్గరకు రావాలా, తల దగ్గర విషయంలో జాగ్రత్తగా పట్టుకోండి. అదే బ్యాలెన్స్ లో, అదే బ్యాలెన్స్ లో పట్టుకోండి. వెళ్తారు వెళ్తారు, మా ఒక్క నిమిషం మోకులకి వెళ్తారు. రెండు ఒక్క బ్యాలెన్స్ మీద లాగాల. బాయ్ కుర్రాళ్ళంతా బిర్యానీ బిల్డ్ బిర్యానీ తొందరపడద్దు, నిదానంగా అదే బ్యాలెన్స్ లో పట్టుకోండి అమ్మా ప్రభని. ఎనమాల నిచ్చెన సపోర్టింగ్ మీద అలాగే ఉండాలా. అరే ముందల బెల్ట్ బిర్యాలా, ముందర బెల్ట్ బిర్యాకూడదు. అబ్బా ఇక్కడున్న జనమంతా మీరు ప్రభ దగ్గరకు రండి. అలా చూస్తూ ఉంటాం కాదు, ఇది బాలకోటేశ్వర స్వామి ప్రభ. అందరూ వచ్చి తలా చేయాలి, అందరికీ పుణ్యమే వచ్చింది. దేవుడి ప్రభ ఇది. రండి అందరూ రండి, ప్రభ దగ్గరకు రండి, చుట్టూగా మోకుల కాడికి రండి. ఇరవై నాలుగు కుర్రాళ్ళు రే కళ్యాణం. ప్రతి మోకు ఒక్కొక్కరి చేతుల్లో ఉండాలి. ముందు లైన్ లో చూసుకోండి, ఆ పక్క ఈ పక్క ఏ పక్క ఏ పక్క రెడీలో తల ఒకటి పట్టుకోండి. చూసే జనంతా తల మోకు తీసుకోవాలా.
వెళ్తాడు వెళ్తాడు మాయా. అది గొలుసు తీసి వెనక్కి సపోర్ట్ పెడతాడు, వెళ్తాడు. ఇది ముందర బిరి చేస్తే అది లూజ్ అయింది, బెల్ట్ టైట్ చేయగానే వెనక్కి వెళ్తాడు. ఆ, ఒకే బ్యాలెన్స్ లో లేపుదాం. ఆ, అంతే, సపోర్టింగ్ ఉండాలి. అవును. అరే మోగులు కాడికి ఆ పక్కన ఈ పక్కన ఉన్న మోగులని మన వాళ్ళు తల ఒకటి కుర్రాలకి ఇయ్యాలి మోగులు. అబ్బాయి విడిగా వచ్చింది నేను తప్పి బెల్ట్ కొంచెం బిరియేసుకో, బెల్ట్ బిరియేసుకో. చూడరా సాయిగా టైట్ అయిందా? ఆ చేయి గొంతపుది, ఎడమల గొంతుపుది, అదే బిరుగా పట్టుకో, బెల్ట్ అదే బిరుగా పట్టుకో. ఎడమల చేయపుది అమ్మా సాయిగా లూజ్ చేయమని హైడ్రో వెనక్కు చీపు వెనక్కి సపోర్టింగ్ పెట్టినాకే. పట్టుకో గట్టిగా. అరే ముందర బిరులాగు, ముందర బెల్ట్ బిరులాగి పట్టుకో, ముందర బెల్ట్ బిరులాగి పట్టుకో, లూజ్ అవ్వద్దు. ముందర బెల్ట్, ముందర బెల్ట్ పై బెల్ట్ అది బిరుగా పట్టుకోమను. వెనకమాల తోయగలడు. అరే అరే ఎడమాల తల.